Hello viewers, welcome back to our channel. ఏంటి ఇదంతా అని మీ డౌట్ అంతేనా? చాలామంది వినే ఉంటారు కదా, ఎప్పుడు ఒడుగు చేసుకుంటారా, లేదా వాడికి జన్యం వేశారా, ఉపనయనం చేశారా మా ఇంట్లో అబ్బాయికి, ఇలాంటివన్నీ వినే ఉంటారు కదా. అవునండి, మీరు విన్నది కరెక్టే. మా ఇంట్లో ఉపనయనం ఫంక్షన్ మా అన్నయ్యకి చేస్తున్నాం అనమాట. జనరల్గా బ్రాహ్మణ్ కాస్ట్లో 7, 9, 11 ఇయర్స్ పిల్లలకి చేస్తారు. ఎక్కువ 11 ఇయర్స్ లోపు పిల్లలకి చేసేస్తూ ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళు అయిపోతే పెళ్ళి చేసే వయసు వచ్చిన వాళ్ళకి పెళ్ళికి ముందు కూడా చేస్తారు ఈ ఫంక్షన్ని. లేదంటే అక్క చెల్లెళ్ళు పెళ్ళిళ్ళలో కూడా అన్నదమ్ములకి ఒడుగు అనేది చేస్తూ ఉంటారనమాట. దానికి కూడా పెళ్ళికి ఎలా పెళ్లి కొడుకుని చేయడం ఉంటుందో ఒడుగుకు కూడా పెళ్లి కొడుకుని చేయడం అనేది ఉంటుంది. సో ఇది హల్దీ ఫంక్షన్ అనమాట. అర్థమైపోయి ఉంటుంది కదా, ఉపనయనంకి ముందు పెళ్లి కొడుకుని చేస్తున్నారు మా అన్నయ్యని. మా ఇంటి టెర్రస్ మీద చక్కగా క్యూట్గా హల్దీ సామాన్లు అన్నీ రేటకి తెచ్చేసుకున్నాము. మేమే డెకరేట్ చేసేసుకున్నాం. మా ఇంట్లో కళాకారులు బీభత్సంగా ఉన్నారండి బాబు. చూసారా, బ్యాక్ డ్రాప్ని మా వాళ్ళే రెడీ చేసేసారు. మేము ఎందులో తక్కువ కాదనుకుంటూ మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ అద్దరగొట్టేశారు డెకరేషన్ అయితే. చూసారు కదా. అయినా ఆడపిల్లలకి అన్నదమ్ముల ఫంక్షన్లో కాకపోతే ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి ఫ్రీడమ్. ఆట పెట్టించాలన్నా ఏం కావాలన్నా తెచ్చుకోవాలన్నా ఇక్కడే. సో మేమైతే మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరం బాగా ఎంజాయ్ చేసాం ఈ ఫంక్షన్లో. మీరు కూడా వినే ఉంటారు కదా. అండ్ మీలో ఎంతమందికి ఈ ఒడుగు అన్న ఫంక్షన్ తెలుసు అనేది చెప్పండి. మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఫంక్షన్ మీ ఇంట్లో కూడా జరిగిందో లేదో చెప్పండి. చూసారా, మా అన్నదమ్ములు అయితే చలికి గడగడ వణుకుపోతున్నారు. అయినా కూడా ఎక్కడ తగ్గేదే లేదంటూ వాళ్ళని ఏడిపిస్తూనే ఉన్నాం. భలే సరదాగా జరిగింది. Thank you.